Welcome to the Tollytube.
ఈ మధ్యకాలంలో ప్రముఖుల ఇళ్లల్లో వరుసగా విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఎంతో మంది ప్రముఖులు అనంత లోకాలకు వెళ్లిపోవటం ఇండస్ట్రీని కోలుకోని విధంగా కలవర పెడుతున్నాయి. ఇటు సినీ అటు రాజకీయ ప్రముఖుల ఇళ్లల్లో విషాద ఘటనలు చోటు చేసుకోవటం మనం చూస్తూనే ఉన్నాం. మొన్నటికి మొన్న కామెడియన్ శ్రీనివాస్ రెడ్డి ఇంట విషాదం నుండి ఇంకా తేరుకోకముందే ఇప్పుడు మరో సినీ ప్రముఖుని అస్తమయం సినీ ఇండస్ట్రీని షాక్ కి గురి చేసింది. ఇంతకీ వివరాల్లోకి వెళ్తే ప్రముఖ బాలీవుడ్ మరాఠీ సినిమాల నటుడు ramesh bhatkar క్యాన్సర్ వ్యాధి కారణంగా కన్నుమూశారు. కాగా క్యాన్సర్ డే నాడే రమేష్ కన్నుమూయటం విషాదకరం. ఆయన ఎక్కువగా పోలీస్ అధికారి పాత్రలలో నటించారు. ఆయన వయసు డెబ్బై ఏళ్లు. ముంబైలోని ఎలిజబెత్ హాస్పిటల్లో క్యాన్సర్ నివారణకు చికిత్స పొందుతూ ramesh bhatkar తుదిశ్వాస విడిచారు. గత పదిహేను రోజులుగా ఆయన ఐసీయూలోనే ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆగస్టు మూడున రమేష్ జన్మించారు. ఆయన తల్లిదండ్రులతో పాటు ఆ కుటుంబంలో ఎంతో మంది కళాకారులు ఉన్నారు. ఆయన తండ్రి వాసుదేవ్ భాట్కర్ ప్రముఖ గాయకునిగా పేరు పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సినీ ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చిన రమేష్ దాదాపు నాలుగు దశాబ్దాలుగా నటిస్తూ వచ్చారు. దాదాపు వందకు పైగా సినిమాలలో నటించారు. కొన్ని తెలుగు చిత్రాలలో కూడా నటించారు. కానీ అవి చాలా చిన్న పాత్రలు కావడంతో ఆయన తెలుగు ప్రేక్షకులకు అంతగా తెలియదు. తెలుగులో కూడా ఆయన పోలీస్ క్యారెక్టర్స్ లోనే ఎక్కువగా నటించారు. కాగా పంతొమ్మిది వందల తొంభై రెండులో జీటీవీలో ప్రసారమైన కమాండర్ సీరియల్ ద్వారా ఎంతో పాపులర్ ఆర్టిస్ట్ గా పేరు తెచ్చుకున్నారు. ఈయనకు టాలీవుడ్ లో అనేక మందితో సంబంధాలు ఉన్నాయి. ఇటీవల అనుపమ్ ఖేర్ నటించిన the accidental prime minister సినిమాలో మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అశోక్ చౌహాన్ పాత్రలో నటించారు. ఆయన స్వర్గస్థులయ్యారన్న వార్త విని మరాఠీ సినీ ఇండస్ట్రీతో పాటు బాలీవుడ్, టాలీవుడ్ ఇండస్ట్రీలు కూడా విషాదంలో మునిగిపోయాయి. ఆయన కుటుంబానికి పలువురు ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా ramesh bhatkar ఆత్మకు శాంతి కలగాలని మనము కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.